Praise the Lord everyone. మొదటి దిన వృత్తాంతముల గ్రంథము 22వ అధ్యాయము 13వ వచనంలో గమనిస్తే, యెహోవా ఇశ్రాయేలీయులనుగూర్చి మోషేకి ఇచ్చిన కట్టడాల ప్రకారంగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారంగాను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన ఎడల నీవు వృద్ధి పొందుదువు, ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. మరి దావీదు తన కుమారునితో మాట్లాడుతున్న మాటలు, సొలొమోనుతో మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, మోషేకి ఏ విధంగా అయితే దేవుడు మరి ఇచ్చిన కట్టడాలను ఇజ్రాయెల్ ప్రజల్ని నడిపించడానికి కానీ, వారి వ్యక్తిగత జీవితాలు జాగ్రత్తగా ఉండడానికి కానీ, ఏది చేయాలో ఏది చేయకూడదో వాటన్నిటినీ మోషేకి ఏ విధంగా అయితే ఇవ్వడం జరిగిందో ఆ కట్టడాల ప్రకారంగాను, మరియు ఆయన దేవుని సన్నిధిలో మోషే దేవుని సన్నిధిలో ఎలాంటి తీర్పులు తీరుస్తూ, న్యాయమైన తీర్పులు తీరుస్తూ ముందుకు నడవడం జరిగిందో, అదే రీతిగా తీర్పులు తీర్చిన తీర్పుల ప్రకారంగాను జరుపుకొనుటకు, అంటే ఆయన ఎదుగుతున్న సొలొమోను జీవితంలో మరి దేవుని దయందును జ్ఞానమందును ఎదుగుతున్న సొలొమోను విషయంలో ఇవి మర్చిపోవడానికి వీల్లేదని, వీటి విషయంలో నువ్వు జాగ్రత్త పడితే నీవు వృద్ధి పొందుదువు, ధైర్యం తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. మరి నువ్వు ఏ ఏ విషయాల్లో వృద్ధి పొందాలో అన్నింటిలో దేవుడు నీకు తోడుగా ఉండి ప్రతి పరిస్థితిని నిన్ను దాటించే దేవుడని ఒకసారి సొలొమోన్తో ధైర్యం తెచ్చుకొని చెప్తూ, ధైర్యం తెచ్చుకొని ఉండు, బలం కలిగి ఉండు, భయపడకుము, దిగులు పడకుము. ఏ ఒక్కరి చేత ఎంతమంది రాజులు వచ్చినా, ఎంతమంది సైన్యం వచ్చినా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. నీవు ఈ విధులని, కట్టడాలని, తీర్పులని కరెక్ట్గా న్యాయ ప్రకారంగా నువ్వు జరిగిస్తే దేవుడు నీకు తోడుగా ఉండి నీ ప్రాంతం అంతా, ఆ ఇజ్రాయెల్ పట్టణం అంతా దేవుడు తోడై ఉండి నిన్ను ఆశీర్వదిస్తాడని తండ్రి కుమారునితో మాట్లాడుతున్న మాటలు. అందుకనే మోషేకి ఏ విధంగా అయితే కట్టడాలు ఇవ్వడం జరిగిందో ఆ కట్టడాల ప్రకారంగా అభివృద్ధి చెందుతానే ఉన్నాడు. ఆ కట్టడాల ప్రకారంగా ఆశీర్వదించబడతానే ఉన్నాడు. దావీదు ఏ విధంగా అయితే దేవుని సన్నిధిలో చెయ్యలేదో, మందిరం కట్టలేదో, దాన్ని కుమారునికి అప్పగించాలని, కుమారుడు కూడా వర్ధిల్లాలని, మరి దావీదు ఏ విధంగా అయితే అన్నీ మరి ఏ విధంగా అయితే సమకూర్చడం జరిగిందో దేవుని సన్నిధికి, అలాగనే కుమారుడు కూడా అన్ని విధాలుగా వర్ధిల్లాలని, దేవుని మరి ముఖ్యంగా దేవుని సన్నిధిలో వర్ధిల్లాలని, వృద్ధి పొందాలని, దేవుని చిత్తము ద్వారా గొప్ప చేయబడాలని దావీదు యొక్క మనసులో ఉన్న ఆరాటం. మరి అదే ప్రకారంగా తను కూడా ఒకసారి నీవు ఈ జాగ్రత్తలను కలిగి ఉంటే నువ్వు వృద్ధి పొందుతావు అన్న దావీదే దేవుని సన్నిధిలో అడిగిన విధానం చూస్తే కీర్తనల గ్రంథము 118వ అధ్యాయం 25వ వచనంలో చూస్తే, యెహోవా దయచేసి నన్ను రక్షించుము, దయచేసి అభివృద్ధి కలిగించుము అని అడుగుతున్నాడట. మరి ఎందుకు ఇంత అభివృద్ధి చెందాలా, ఎందుకు దీవించబడాలా, ఎందుకు ఆశీర్వదించబడాలా, ఎందుకు ముందుకు నడిపించబడాలా అంటే ప్రతి ఒక్కరి మధ్యలో మరి దీవెన అనేది అనేకుల మధ్యలో హైలైట్ చేస్తుంది. దీవెన ఎందుకు దీవించబడాలి అంటే అనేకులకు అధిపతిగా ఉండి, అనేకులకు న్యాయాధిపతిగా ఉండి, అనేకులకు న్యాయం తీరుస్తూ, అనేకులకు సహాయం చేస్తూ ముందుకు నడవడం వల్ల మరి అనేకులు మరి వారిలాగానే ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ రాజును చూసి ఆశ్చర్యపోయే విధంగా చూస్తున్నారు. అందుకని దావీదు అడుగుతా ఉన్నాడు, నన్ను వర్ధిల్లింపజేయి, నన్ను అభివృద్ధి చేయి అని చెప్పేసి అని దేవుని సన్నిధిలో గోజాడుతూ ఉన్నాడు. అంతేకాదు, తండ్రికి అడుగుతున్న విధానాన్ని బట్టి కుమారులను కూడా దేవుడు దీవించే దేవుడు. ఎందుకనంటే ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఆయన నామంలో ఏకీభవిస్తారో, భార్య భర్త కుటుంబం ఏ విధంగా అయితే ఏకీభవిస్తూ ఉందో, నెక్స్ట్ ఆశీర్వాదాలు తన పిల్లలకి తన కుటుంబాలకి దేవుడు ఇవ్వడానికి ఎప్పుడూ వెనకాడలేదు. అందుకని ఏమంటున్నాడంటే తండ్రితో మాట్లాడుతున్న మాట, పరమ తండ్రితో మాట్లాడుతున్న మాట దావీదు. కీర్తన గ్రంథము 115:14 వచనంలో చూస్తే యెహోవా అని చెప్తున్నాడు, మమ్మల్ని పిల్లల్ని మా పిల్లల్ని వృద్ధి పొందించు అంటున్నాడు. మిమ్మల్ని యెహోవా ఏమంటున్నాడంటే మిమ్మల్ని అంతేకాదు మీ పిల్లల్ని కూడా వృద్ధి పొందించును. అంటే దేవుణ్ణి ఆనుకొని ఉన్న దావీదు దేవుని నుంచి పొందుకున్న విధానాన్ని ఎప్పుడు కానీ దాచిపెట్టలేదు. ఎప్పుడు కానీ మరి ఏ ఒక్కరికి అయినా చెప్తే మరి నా ఆశీర్వాదం పోతుందని ఏమాత్రం చెప్పలేదు, ఆగిపోలేదు. అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే ఆశీర్వదించబడిన ఒక ఉన్నతమైన రాజు తన పిల్లలు దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, వృద్ధి పొందాలని కొన్ని కట్టడాలను, కొన్ని తీర్పులను ఆ ప్రకారంగా నడవడం అనేది నేర్పించడం జరుగుతుంది. అది ఒక మంచి విశ్వాసకి కూడా అవసరం. ఖచ్చితంగా ఆయన న్యాయ విధులు, ఆయన తీర్పులు, అంతేకాదు ఆయన చేయమన్న క్రియలు, ఆయన చేయమన్న గుణాలు, ఆయన చూపించమన్న గుణాలను ఖచ్చితంగా ఈ భూమి మీద ఉన్నందుకు నువ్వు నేను చేయాల్సిందే. అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే వృద్ధి పొందాలి అని అంటే వీటి విషయాల్లో నువ్వు జాగ్రత్త కలిగి ఉండాలి. అన్ని విషయాల్లో ఆశీర్వదించబడాలంటే ధైర్యంగా ఉండడం కూడా కావాలి, బలంగా ఉండడం కూడా కావాలి. భయపడకు అని చెప్తున్నాడు, దిగులు పడకు అని చెప్తున్నాడు. ఎంతోమంది మన దగ్గరకు వచ్చి బెదిరించే వాళ్ళు ఉంటారు, ఎంతోమంది మనల్ని దిగులు పరిచే వాళ్ళు ఉంటారు కదా. అందుకని భయపడుతూ మనల్ని, మన ఆశీర్వాదాన్ని కొట్టేయాలని చూస్తారు. అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే నీవు ఆయన సన్నిధిలో న్యాయముగా ప్రవర్తించిన ఎడల, ఆయనలో నువ్వు నిలకడగా ఉంటే, భయపడకుండా ఉంటే, దిగులు పడకుండా ఉంటే దేవుడు నిన్ను దీవిస్తాడు అని చెప్తున్నాడు. అందుకనే శత్రువు ఎంతటి ఆలోచనలతో ఉన్నా కానీ, శత్రువు నీ మీద ఎంత పగ తీర్చుకుందామన్నా కానీ, నీవు దేవుని పక్షంలో ఉండి పనిచేస్తే దేవుడు నిన్ను అనేకమైన విషయాల్లో వృద్ధి పొందిస్తాడని నేను నమ్ముతున్నాను. ఒక ఎగ్జాంపుల్ చూస్తే మరి ముఖ్యంగా యాకోబు విషయంలో తన మామ అయిన లాబాన్ దగ్గరికి ఎప్పుడైతే వెళ్ళడం జరిగిందో, లాబాను తన మొదటి కూతుర్ని ఎప్పుడైతే మోసం చేసి ఇవ్వడం జరిగిందో అక్కడొక ముందు 7 సంవత్సరాలు కష్టపడి ఆమెను వివాహం చేసుకోవడం జరిగింది. అదే రీతిగా తాను ఇష్టపడ్డ ఆమెను వ్యక్తిని వివాహం చేసుకోవడానికి మరొక 7 సంవత్సరాలు కష్టపడడం జరిగింది. ఆయన ఇంకా ఏమీ సంపాదించలేదని చెప్పేసి అని మరొక కొన్ని సంవత్సరాలు ఆయన 8 సంవత్సరాలు మళ్ళీ కష్టపడడం జరిగింది. ఎందుకు అనంటే మరి ఆయన దీవించబడాలి, ఆయన ఆశీర్వదించబడాలని ఆయన కలిగి ఉన్నప్పటికీ లాబానికి ఆ మనసు లేదు, లాబానికి ఆలోచన లేదు. ఎందుకు అనంటే తన అల్లుడు బ్లెస్ అవ్వడం తనకి ఇష్టం లేదు, వృద్ధి పొందడం తనకేమాత్రం ఇష్టం లేదు. ఎందుకంటే తనకి కుమారులు ఉన్నారు, కుమార్తెలు ఉన్నారు కాబట్టి వారి విషయాల్లో ఆయన ఖచ్చితంగా ఈ ఉద్దేశం కలిగి ఉన్నాడేమో. కానీ ఇక్కడ చూస్తే మరి లాబానికి మరి యాకోబుకి కలిగి ఉన్న మధ్యలో ఒప్పందం ఏంటంటే, మరి గొర్రెలు కానీ మేకలు కానీ ఎప్పుడైతే లాబాను దగ్గర ఉండడం జరిగిందో, మరి యాకోబు ఎప్పుడైతే కాపరిగా పనిచేయడం జరిగిందో తగిన జీతం ఇవ్వడం జరిగింది. కానీ ఎప్పుడైతే ఆయన నుంచి వేరుపరచబడాలని ఎప్పుడైతే యాకోబుకి ఆలోచన వచ్చిందో, ఆ ఆలోచన చొప్పున ఇంకొన్ని సంవత్సరాలు నా దగ్గర కష్టపడు అని లాబాను చెప్పడం జరిగింది. అదే రీతిగా లాబాను దగ్గర పనిచేస్తున్నప్పుడు కొన్ని ఆంక్షలు పెట్టడం జరిగింది. మరి గొర్రెలు మేకలు నావి, మచ్చలు పొడలు ఏవైతే రేర్గా పుట్టేవి ఉంటాయో అవి మాత్రమే నీవి అని చెప్పేసి అని యాకోబుకి చెప్పడం జరిగింది. మరి రేర్గా పుట్టడం అనేది చాలా కష్టము, ఒకటో రెండో పుడతాయి. మరి యాకోబు మరి వృద్ధి పొందాలంటే అది చాలా కష్టమే. కానీ దేవుని చిత్తంలో ఆలోచన చేస్తే ఆయన దేవుని సన్నిధిలో ఇష్టడై ఉండి బ్రతికి దేవుణ్ణి ఆరాధించడం జరిగింది. కాబట్టి యాకోబులో ఏవైతే రేర్గా ఉన్నాయో వాటిని విశ్వాసం ద్వారా పొడలు మచ్చలు వేటి మీదనైతే రాయడం జరిగిందో అవి అదే రీతిగా ఆ గొర్రెలు కానీ మేకలు కానీ మరి మచ్చలని పొడలు కలిగిన ఆ గొర్రెలు మేకల్నే దేవుడు ఇవ్వడం జరిగింది. మరి లాబానికంటే ఎక్కువగా యాకోబే వృద్ధి చెందడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే శత్రువు ఎంతటి పన్నాగాలు పన్నినా, శత్రువు ఎలాంటి ఇబ్బందులు మన మీద ఉపయోగించినా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నువ్వు జడియాల్సిన అవసరం లేదు, అధైర్యపడాల్సిన అవసరం లేదు. మరి దేవుడు నీకు ఖచ్చితంగా తోడుగా ఉండి మరి ఖచ్చితంగా నువ్వు పట్టుకుందల్లా, నువ్వు చేస్తున్న పనల్లా వృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన న్యాయ విధులని, ఆయన కట్టడాలని ఖచ్చితంగా నువ్వు పట్టుకొని ఉండు, ఖచ్చితంగా వాటిని చేయడానికి ఇష్టపడు. ఖచ్చితంగా సొలొమోన్ని దీవించిన దేవుడు కదా, ఆయన నిన్ను దీవించే దేవుడు. సొలొమోను కంటే శ్రేష్ఠులుగా మనము పిలువబడుతున్నామని వాక్యం సెలవిస్తుంది. ఎందుకనంటే మరి సొలొమోను కాలంలో యేసుప్రభువాన్ని నమ్మలేదు, కానీ మనము ఇప్పుడున్న కాలంలో యేసుప్రభువాన్ని అంగీకరించి సొలొమోను కంటే మరి అత్యధికమైన ఆశీర్వాదంలో మనము ఉండడానికి సిద్ధపడవచ్చు. ఎందుకనంటే దేవుడు గొప్ప దేవుడు, ఏ క్షణమైనా మన జీవిత పరిస్థితులని మార్చడానికి సిద్ధంగా ఉన్న దేవుడు. ఆ రేర్ పీసే మరి యాకోబుకి దొరకడం జరిగింది, వాటి ద్వారానే వృద్ధి చెందడం జరిగింది, యాకోబు ఆశీర్వదించబడడం జరిగింది కదా. దీన్ని బట్టి చూస్తే అబ్రహాము ఏమంటుందంటే గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 29వ వచనంలో చూస్తే, మీరు క్రీస్తు సంబంధి అయితే ఆ పక్షమందు అబ్రహాం యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నాము. మరి ఇప్పుడు ఆ అబ్రహాం పొందిన ఆశీర్వచనాల్లో అబ్రహాము ఎప్పుడైతే దేవుణ్ణి నమ్మి ఆయనను వెంబడించడం జరిగిందో ఆయన పొందుకున్న వృద్ధి మరి అనేకము. మరి ఆ వారసత్వంనే మనకి వాగ్దానము ఏం చేస్తుందంటే ఆ ప్రకారము వారసులై ఉన్నామని సెలవిస్తుంది. నీవు అబ్రహాం వారసత్వంలో ఉన్నవని వాగ్దానం సెలవిస్తుంది కదా. ఖచ్చితంగా చూస్తే మరి ఈ నెల నువ్వు ఏదైతే చేస్తున్నావో ఈ మొదటి ఈ డేని బట్టి ఈ May 5th మంత్లో మనం అడుగుపెట్టినాం. మరి ముఖ్యంగా ఈ నెలంతా నువ్వు పట్టుకుందల్లా వృద్ధి పొందనుగాక. నువ్వు ఏదైతే చేస్తున్నావో దాన్ని ఆశీర్వదించే దేవుడు, దాన్ని వృద్ధిపరిచే దేవుడు. ఖచ్చితంగా నీ ఉద్యోగాల్లో, పనుల్లో, చేతి పనుల్లో నువ్వు ఎంతగా ఆలోచన చేస్తున్నావో ఎదగలేకపోతున్నావని ఖచ్చితంగా శత్రువు ఎంతగా నీ మీద విపరీతంగా పన్నాగాలు పన్నినా, ఇబ్బంది పెట్టినా దాన్ని నువ్వు మర్చిపో. ఖచ్చితంగా దేవుడు నీ పక్షాన నుండి, ఖచ్చితంగా దేవుడు నీ పక్షాన అద్భుతాలు చేస్తూ, యుద్ధాలు చేస్తూ నిన్ను ఆశీర్వదించడానికి, నిన్ను వృద్ధి పొందించడానికి, నిన్ను వర్ధిల్లింపజేయడానికి దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు ఆయన పక్షాన పనిచేయి, ఆయన పక్షాన ఉండు, న్యాయమైంది చేయి, మంచి తీర్పులు తీర్చు. అంతేగాని ఇతరులను ఇబ్బంది పెట్టడానికి ఆలోచన చేయకు, ఇతరులను మోసం చేయడానికి ఆలోచన చేయకు. యథార్థంగా ఉండు, పరిశుద్ధంగా ఉండు, నీతి న్యాయాల వైపు నడు. ఖచ్చితంగా దేవుడు నీ పక్షా నుండి నీ కార్యాలను జరిగిస్తాడు. ఖచ్చితంగా నీ వృద్ధిని నీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్న దేవుడు ఖచ్చితంగా ఈ నెలంతా నిన్ను ఆశీర్వదిస్తూ, బలపరుస్తూ, నిన్ను, నీ ఇంటిని, మిమ్మల్ని, మీ పిల్లల్ని దేవుడు వృద్ధి నొందించునుగాక అని ఎక్కడైతే దావీదు రాసిన కీర్తనల్లో రాయబడి ఉందో ఆ 115 అధ్యాయంలో 14 వచనంలో, అది నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకి దేవుడు వృద్ధి నొందించునుగాక. నీ పరిస్థితులన్నీ వృద్ధి నొందునుగాక, నీ ఉద్యోగం వృద్ధి నొందునుగాక. ఆమేన్. దేవుడి వాక్యం దీవించునుగాక. నజరేయుడైన యేసయ్య, ఇదిగో అవును తండ్రి, ఈ 5వ మాసంలో ఇదిగో మరి ప్రభా ఈ మొదటి రోజున మేము అడుగుపెట్టి ఉన్నాము. అయ్యా, మీరు ఇచ్చిన వాగ్దానం చొప్పున ఇదిగో మరి తండ్రి మిమ్మల్ని మీ పిల్లల్ని దేవుడు వృద్ధి పొందించను అని సెలవిచ్చిన రీతిగా అయ్యా ఇదిగో అవును తండ్రి ఆశీర్వదించండి, బలపరచండి, భద్రపరచండి. అయ్యా గత నెలంతా కాచి కాపాడి దీవించి అవును తండ్రి ఇదిగో మరి ప్రభా అవును తండ్రి ప్రతి అవసరతలను తీర్చిన దేవుడు. అవును తండ్రి ఈ 5వ మాసంలో ఏ విధంగా తండ్రి ముందుకు నడవాలా అని భయపడుతున్న, దిగులు పడుతున్న, అధైర్యపడుతున్న వారితో ఇదిగో ఈరోజు మీరు మాట్లాడుతున్న దేవుడు. అయ్యా ఆ శత్రువు ఎదుట ఏ విధంగా దీవించబడాలని కోరుతున్నారయ్యా. ఇదిగో ఆ శత్రువు మా మీద పై పైగా ఎదుగుతున్నాడని, అవును తండ్రి మా పైన నాయకత్వం వహిస్తున్నాడని భయపడుతున్న వారి జీవితాల్లో ఇదిగో మరి ప్రభా ఇదిగో ఈ ప్రార్థన, ఈ యొక్క వాక్యము ఫలించునుగాక. నీ వాక్యము నిష్ఫలము కాలేదయ్యా. అవును తండ్రి, నీ కృప నిష్ఫలము కాదు. అవును తండ్రి, నీలో ప్రయాసపడుతున్న వారికి నీవు నిరంతరము తండ్రి ఆదరణకర్తవయ్యా, ఆదరించే దేవుడవు. ఇదిగో వింటున్న వారి పట్ల అవును తండ్రి ఈ కార్యము జరుగునుగాక. అయ్యా వారి కుటుంబము అవును తండ్రి వారి పిల్లలు వృద్ధి పొందునుగాక.
ఈ నెలంతా వారు చేస్తున్న చేతి పనుల్లో, రాకపోకల్లో, ఉద్యోగాల్లో అయ్యా ప్రతి రిపోర్ట్లో అయ్యా మంచి కార్యాలు జరుగునుగాక, మంచి అద్భుతాలు వచ్చునుగాక, మంచి స్వస్థతని చూచునుగాక అయ్యా. ఇదిగో మంచి సమాధానం ఇంట్లో ఉండునుగాక. అవును తండ్రి, కుటుంబాల్లో నెమ్మది కలుగునుగాక, పిల్లల్లో కార్యాలు జరుగునుగాక అయ్యా. పిల్లల విషయంలో, ఉద్యోగాలతో, వివాహాల విషయాల్లో, గర్భఫల విషయాల్లో ఎంతమంది అయితే అవును తండ్రి ఏదైతే కోల్పోయి ఉన్నారో వారన్నిటిలో వృద్ధి పొందునుగాక. ఇది లేదు అన్న వారి జీవితాల్లో సమస్తము కలిగి నిన్ను మహిమపరిచేటట్టుగా వింటున్న ఎవరైనా సరే ఇదిగో మరి ప్రభా ఈ యొక్క కార్యము ద్వారా అద్భుతము జరుగునుగాక. ఈ ప్రార్థన ద్వారా, ఈ వాక్యం ద్వారా మీ యొక్క గొప్ప కృపని ఆ వింటున్న వారి పట్ల వారి పక్షమున ఇది జరిగించబోతున్నందుకే మీకు వందనాలయ్యా. ఇదిగో వారిని దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, భద్రపరిచి, స్థిరపరిచి నిత్యమైన మహిమకు నానాటికి బలాభివృద్ధి నందినట్లుగా వారి జీవితాలని అభిషేకించమని సర్వశక్తిగల యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you.